ఎకో సిస్టమ్, ఎదుటివాడు ఎలా ఆలోచించాలో నేర్పేటటువంటి సిస్టమ్. చంద్రబాబు గారు తాజా మీటింగ్ చూస్తే ఆ ఎకో సిస్టమ్నే పదే పదే ఆయన ప్రసంగాల ద్వారా చెప్తున్నారు. కార్యకర్తలు, నాయకులు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అమరావతిలో ఏమీ కాలేదు, అక్కడి నుంచి వచ్చినటువంటి వాటర్ని కృష్ణానదిలోకి పొయ్యలేదు, అసలు అక్కడికి వాటరే రాలేదు, మునగలేదు. మునగడం ఎందుకు అవుతుంది? మునగడం అంటే ఏంటి? శాంతం అక్కడే ఉండటం. బట్ నారాయణ గారే చెప్పారు కదా, అక్కడ కట్ట మట్టి అంతా కూడా పేరుకుపోయి ఉండటంతో నీళ్ళన్నీ వెనక్కి తన్నిని దాన్ని మేము గండి కొట్టగానే పోయింది. అంటే దాని ద్వారా ఆ ఏరియాలో నిలబడ్డట్టే కదా నీళ్లు, మరి ఇంకేంటి అందులో? అదే కదా చెప్తుంది మిగతా వాళ్ళు. ఇదివరకు విజయవాడలో అట్లాగే చెప్పారు, ఇప్పుడు ఇట్లాగే చెప్పారు. రెండవది అదేది, పెన్షన్లు పీకేస్తున్నారని ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఎవడో గొట్టంగాడు ఒకడు ఏషాలు వేసాడు, వైసీపీ కార్యకర్త చేతులు ఉన్నట్టు చేతులు లేనట్టు ఆయన తీసుకు.